నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది మారుతీ స్విఫ్ట్ VDi డీజిల్ బండి సార్. ఇది 2016 9 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2016 11 నెలల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 82,000 మాత్రమే తిరిగింది. ఇన్సూరెన్స్ ఉన్నాయి, టైర్లు ఉన్నాయి, మా 2 కీస్ ఉన్నాయి. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది వెహికల్. ఒక బంపర్లు ఉన్న ఒక పెండల్ అండ్ కవర్లు మాత్రం టచ్ అప్ అయింది. ఒక డోర్ కూడా రీప్లేస్మెంట్ ఉంది సార్ వెహికల్కి అయితే. బ్రిడ్జ్స్టోన్ కంపెనీ టైర్లు దాదాపు 4 4 80% ఉన్నాయి. 81,901 కిలోమీటర్, దాదాపు 82,000 కిలోమీటర్లు. నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది. లెదర్ సీటింగ్ తోటి ఉంది. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఇక 2 కీస్ కూడా ఉన్నాయి. బండి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంది సార్ వెహికల్ అయితే. దాదాపు లీటర్కి డీజిల్ బండి లీటర్కి 22 వరకు కూడా మైలేజ్ ఇస్తుంది. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా లోన్ వస్తుంది. 2016 మోడల్ మారుతీ స్విఫ్ట్ VDI. ఈ ఒక్క డోర్ మాత్రం రీప్లేస్మెంట్ ఉంది. ఇది కూడా షోరూంలో రీప్లేస్ అయింది. మీరు ఏమైనా కావాలంటే షోరూమ్ ట్రాక్ కావాలంటే కూడా ఇప్పిస్తా, ఇబ్బంది ఏం లేదు. షోరూమ్ ట్రాక్ కూడా ఉంది వెహికల్ కంప్లీట్. టోటల్ అంటే టోటల్ జెన్యున్ వెహికలే సార్. ఒక బండికి సంబంధించి ఒక మైనస్ అంటే ఒక డోర్ మాత్రం రీప్లేస్మెంట్ ఉంది, మిగతా బండి టోటల్ ఒరిజినలే ఉంది. మారుతీ స్విఫ్ట్ VDI 2016 manufacturing 16 registration vehicle ఇది. డిక్కీ కూడా ఒరిజినల్ ఉంది. స్టెప్ని దాదాపు ఒక 50% ఉంది సార్. డిక్కీలో కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు, నీట్గా ఉంది. నార్మల్ మ్యూజిక్ సిస్టమ్ ఉంటుంది, నార్మల్ ఏసీ ఉంటుంది. డీజిల్ బండి దాదాపు లీటర్కు 22 వరకు కూడా మైలేజ్ ఇస్తుంది. బండికి టైర్లు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉన్నది, టోటల్ కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా దాదాపు 3 lakhs వరకు కూడా లోన్ వస్తుంది సార్. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా ఇప్పిస్తే ఇబ్బంది ఏం లేదు. బండి లొకేషన్ మటుకు Charithya Car Bazar మా ఆఫీస్లో ఉంది. డోర్ కూడా ఒరిజినల్ ఉంది. దాదాపు 4 4 టైర్లు కూడా దాదాపు 80% ఉన్నాయి సార్. ఇన్సూరెన్స్ ఉంది, టైర్లు ఉన్నాయి, టోటల్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. 82,000. ఇక ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ABS brake వచ్చింది. అప్రాన్లు కానీ పిల్లర్లు కానీ అడ్డపట్టి కానీ టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ జెన్యున్ వెహికల్. అమరన్ బ్యాటరీ ఉంది. 2023.
మారుతీ స్విఫ్ట్ VDI 2016 manufacturing, 16 registration vehicle sir ఇది. 2016 9 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2016 11వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ 82,000 చిల్లర మాత్రమే తిరిగింది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 5,10,000 చెప్తున్నాడు సార్. 2016 మ్యానుఫ్యాక్చరింగ్, 16 రిజిస్ట్రేషన్, స్విఫ్ట్ VDI, 82,000 మాత్రమే తిరిగింది. బండికి ఇన్సూరెన్స్ వ్యాలిడిటీ ఉంది, 2 కీస్ ఉన్నాయి. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ వెహికలే. ఎక్కడ బండికి సంబంధించిన మేజర్గా అయితే డ్యామేజ్ లేదు. ఒక డోర్ మాత్రం రీప్లేస్మెంట్ ఉంది, అది కూడా షోరూంలో రీప్లేస్మెంట్ అయింది. దీనికి సంబంధించిన షోరూమ్ ట్రాక్ కావాలంటే కూడా ఇస్తా సార్. మీరు ఏమైనా లోన్ కావాలంటే కూడా లోన్ కూడా వస్తుంది. దాదాపు 3 lakhs వరకు లోన్ కూడా వస్తుంది. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరంలో నెంబర్లు ఉన్నాయి. బండి ధర వచ్చేసి కస్టమర్ 5,10,000 రూపాయలు చెప్తున్నాడు సార్. డీజిల్ బండి సార్. లీటర్కు దాదాపు 22 నుంచి 25 మధ్యలో మైలేజ్ కూడా ఇస్తుంది వెహికల్. టోటల్ అంటే టోటల్ ఒరిజినలే. దాదాపు మీరు ఎవరైనా లోన్ కావాలన్నా లోన్ ఇప్పిస్తా, ప్రాబ్లం ఏం లేదు. ఫర్దర్ ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఈ బోర్డు పైన మా ఇద్దరం నెంబర్లు ఉన్నాయి సార్, కాల్ చేయండి. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. Thank you.